ఓకేనా?
పిఠాపురం నాకు
నమస్తే అండి, నేను మీ ఏరేజ్ మాట్లాడుతున్నాను, జగ్గంపేట నియోజకవర్గం నుండి, కిర్లంపూడి మండలం.
చాలా ప్రత్యేకమైన పాలిటిక్స్ సంబంధించి
ముందుగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, పిఠాపురం నియోజకవర్గం ప్రజానీకానికి, పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, బీజేపీ నాయకులకు, ఆ కార్యకర్తలకి అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు.
శ్రీ వల్లభుడి నాకు అదృష్టవశాత్తు ఈ రోజున పోటీ చేసే అవకాశం
ఎందుకంటే మా అధినాయకులు, మన అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేయడం చెప్పి రీసెంట్గా చెప్పడం, ఈ రోజు ఇప్పుడే కాకినాడ ఎంపీగా కూడా మన టీ టైం అధినేత, ప్రస్తుత పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పవన్ కళ్యాణ్ గారు అత్యంత ఆప్తుడు, పవన్ కళ్యాణ్ గారు సొంత తమ్ముడుగా భావించేటువంటి శ్రీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని మన కాకినాడ ఎంపీగా అనౌన్స్ చేయడం అనేది చాలా సంతోషదాయకం.
రెండు వేల పోటీ చేయడానికి చెప్తా ఉంటాను. పూర్వం
మా అందరికీ జనసేన అందరికీ కూడా చిన్నపాటి అసంతృప్తి ఉన్న నియోజకవర్గంలో ఉన్నటువంటి, అంటే జనసేన పార్టీ పోటీ చేయనటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి జన సైనికులందరికీ కూడా ఒక బూస్టింగ్ లాంటి న్యూస్. అదేంటంటే గాజు గ్లాస్ మీద ఓటు వేయలేకపోతున్నామా, గాజు గ్లాస్ మీద ఓటు వేయలేమా అనే చిన్నపాటి నిరాశ ఉన్న జన సైనికులందరికీ ఇదే గుడ్ న్యూస్.
మీ అభిమానం కానీ, మీ గొడవలు కానీ,
ఒకటి మన గాజు గ్లాస్ మీద వేద్దాం, ఒకటి సైకిల్ మీద వేద్దాం.
నేను అనుకున్న ఒక కార్యాచరణ
జనసేన టికెట్ అసెంబ్లీలో, అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన పోటీ చేసే నియోజకవర్గాలైనటువంటి కాకినాడ రూరల్ కానీ పిఠాపురం కానీ అయితే రెండు గాజు గ్లాసు మీద వేస్తాం.
కింద జరగాలి. ఇలాంటి పనిచేసిన తర్వాత
మిగతా నియోజకవర్గాల్లో ఒకటి గాజు గ్లాసు ఒకటి సైకిల్ మీద వేయడానికి సిద్ధమైపోయిన జనసైనికులారా అని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. అందరికీ కూడా శుభసూచకం ఇది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని వైసీపీ వాళ్ళు దత్తపుత్రుడు దత్తపుత్రుడు చంద్రబాబు అంటారు. ఎస్, పవన్ కళ్యాణ్ గారు దత్తపుత్రుడే, కానీ చంద్రబాబు నాయుడు గారు కాదు. పిఠాపురం ప్రజానీకానికి దత్తపుత్రుడు, కాకినాడ జిల్లా ప్రజానీకానికి దత్తపుత్రుడు, పిఠాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామికి దత్తపుత్రుడు మా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఘంటాపథంగా చెప్పబోతున్నాం. ఒక స్టేట్ని పరిపాలించబోతున్న నాయకుడు, ఒక సీఎం రేస్లో ఉన్న నాయకుడు మన కాన్స్టిట్యున్సీలో వచ్చి పోటీ చేస్తే ఆ నియోజకవర్గం ఎంత డెవలప్ అవుద్ది అనే ఒక పాజిటివ్ వేలో అందరూ ఆలోచించండి. పార్టీలకు అతీతంగా పిఠాపురం ప్రజానీకానికి కోరుతున్నాం. పార్టీలకు అతీతంగా ఓట్లు వేయడానికి ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా తెలియపరచండి మీ కుటుంబ సభ్యులకి. పక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి వాడు ఓ పవన్ కళ్యాణ్ ఓట్లు వేయలేకపోతున్నామని చెప్పి బాధపడకుండా మా బంధువుల చేత ఓట్లు వేయందాం అని సిద్ధపడండి. అక్కడున్న ప్రజానీకాన్ని ప్రతి ఒక్కరు కాంటాక్ట్ అవ్వండి. పవన్ కళ్యాణ్ అత్యంత మెజారిటీతో ఖచ్చితంగా ఎవరు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు. బట్ లక్ష పైన మెజారిటీ రావాలి, అది మనం ఇచ్చే గెలుపు అంటే. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం గెలిపించుకోబోతున్నాం. ఈ సందర్భంలో ఈ సందర్భంలో గతంలో ఇచ్చిన వాగ్దానం మర్చిపోయారా ద్వారంపూడి గారు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు అలియాస్ బినామీ ఆఫ్ జగన్ గారు, మీరు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ మీ అధినాయకత్వాన్ని జగన్ గారిని బ్రతిమాలి మరీ నేను పోటీ చేస్తాను, పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ప్రయత్నం చేస్తాన్నారు. ఎస్, సవాలు విసురుతున్నాం, రండి పిఠాపురం తేల్చుకుందాం. పిఠాపురం నువ్వు పోటీ చేయి, నీకు డిపాజిట్లు గల్లంతు చేయకపోతే మేము జన సైనికులమే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మేము సవాల్ చేస్తున్నాం. రండి, మీకు ఏదో దమ్ము ధైర్యం, మీకు పార్టీలో మీకు అంత టికెట్ కన్వే చేసుకుని తెచ్చుకునేంత మీకు దమ్ము ఉంటే మీ జగన్ గారిని కాళ్ళు పెట్టుకుంటారో కాళ్ళు పెట్టుకుంటారో బతిమాలకుంటారో తెచ్చుకోండి. పిఠాపురం టికెట్ వంగ గీత గారిని పక్కనెట్టి మీరు పోటీ చేయండి. వంగ గీత గారు అంటే మా ప్రజారాజ్యంలో కలిసినటువంటి మా ఒక ఎమ్మెల్యే, మా వీరమణితో సమానం, మాకు మంచి శ్రేయోభిలాషి, పార్టీలకు అతీతంగా వేరే అవ్వచ్చు. బట్ ఆవిడ విజయ అవకాశాలు వాళ్ళు ప్రయత్నం చేస్తే మేము గెలవడం మేము ప్రయత్నం చేస్తాం. బట్ విన్నింగ్ ఫైనల్లీ పవన్ కళ్యాణ్ గారు జనసేన లక్ష ఓట్ల మెజార్టీ. ఎవరు వచ్చినా ఇక్కడ లక్ష ఓట్ల మెజార్టీతో పవన్ కళ్యాణ్ గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. నువ్వు వస్తే ఒక యాభై వేలు పెరగచ్చిన ఆశ్చర్యపోకలేదు. డిపాజిట్లు రావు, నువ్వు వస్తే రా తేల్చుకుందాం. ద్వారంపూడి గారు మీ పక్క నియోజకవర్గం కా పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు, ఎక్కడ పోటీ చేసినా రా అన్న చెప్పావు కదా జిల్లాలో, రా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వస్తున్నారు, నీకంతా పని అడుగుతానంటే రా తేల్చుకుందాం. ద్వారంపూడి గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కాకినాడ ఎంపీ గెలవబోతున్నాం, పిఠాపురం ఎమ్మెల్యే గెలవబోతున్నాం, కాకినాడ రూరల్ భారీ మెజార్టీ గెలవబోతున్నాం. కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి పొత్తులో భాగంగా అన్ని అన్ని మేము ఏడు నియోజకవర్గం గెలవబోతున్నాం. కూటమిలో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రతీదీ మేము గెలవబోతున్నాం. ఏడు నియోజకవర్గం ఏడు ఎంపీ గెలవబోతున్నాం. మొత్తం ఏడు నియోజకవర్గం కలిపితే మెజార్టీ ఎంత వస్తుందో పిఠాపురం ఒక్క నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ అంత మెజార్టీ ఇవ్వబోతున్నాం. రాసుకోండి, ఈ మిక్క ఈ బిట్టు కట్ చేసుకుని జాగ్రత్త పెట్టుకోండి. లక్ష ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నాం. ద్వారంపూడి వస్తే మరింత మెజార్టీతో గెలవబోతున్నాం. ద్వారంపూడి గారు welcome, welcome to Pithapuram constituency please.